రోజు తెలుగు భాష వాడుక భాష ఉద్యమ పితామహుడు, గ్రాంధికంలో నుండి వాడుక తెలుగులోకి వచనాన్ని తీసుకువచ్చినటువంటి గిడుగు రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా మనం తెలుగు మాతని స్తుతిస్తున్నాం అన్నమాట. దేశభక్తి గేయాల్లో మా తెలుగు తల్లికి మంగళారతులు, మల్లెపూదండ. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. ఇది శంకరంబాడి సుందరాచార్య విరచితం అన్నమాట. కడుపులో బంగారు కనుచూపులో కరుణ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొర్లించు మా తల్లి, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగరి అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా మా తెలుగు తల్లికి.